కానీ ఇన్విటబుల్ సిచ్యువేషన్లో మనం హెల్డప్ అయ్యాం. రాను రాను వీలైనంత వరకు టైం మేనేజ్మెంట్ కూడా పర్ఫెక్ట్గా చేద్దాం. అదే మరి వాట్సాప్ గవర్నెన్స్ తొందరలోనే వస్తుంది. అది వస్తే మీకు చాలా వరకు సిస్టమ్స్ అన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయిపోతాయి. ఇది కాకుండా ఈరోజు నేను ఇక్కడ కలెక్టర్స్ ఉన్నారు, ఎస్పీస్ ఉన్నారు, సీసీటీవీ కెమెరాస్, సీసీటీవీస్, లేకపోతే డ్రోన్స్, ఐఓటీ, సెటిలైట్, ఫోన్, ఇవన్నీ ఉపయోగించుకొని మీరు టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించుకొని బెటర్ డెసిషన్ మేకింగ్ చేయాలి. మీరు కూడా కొన్ని యూస్ కేసెస్ అన్నీ కూడా మీరు తయారు చేసుకున్న యూస్ కేసెస్ కూడా మాకు పంపిస్తే ఆర్టీజీఎస్కి మేము దాన్ని మళ్ళీ అందరికి సర్క్యులేట్ చేస్తాం. అదే సమయంలో మేము తయారు చేసిన యూస్ కేసెస్ మీకు పంపిస్తాం. వన్స్ స్కేలింగ్ పెంచగలిగితే, కాస్ట్ తగ్గించగలిగితే సస్టైనబిలిటీ వస్తుంది. అల్టిమేట్గా టెక్నాలజీ అనేది అకౌంటబిలిటీకి, అదే మరి కన్వీనియన్స్, అదే మరి కాస్ట్ ఎఫెక్టివ్నెస్. కాస్ట్ పెరిగితే టెక్నాలజీలో అది ఫ్యాషన్ అయిపోతుంది, అది సస్టైన్ కాదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే మరి ప్రజల ఆస్తులకి ఫస్ట్ ప్రియారిటీ, ప్రాణాలకు ఆస్తులకు ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. ఏదైతే ల్యాండ్ సెటిల్మెంట్స్ మొత్తం పూర్తి చేసి, అవసరమైతే నేను వీక్లీ 1 or 2 hours తీసుకొని వదిలిపెట్టిన కానీ ఎట్టి పరిస్థితిలో ప్రక్షాళన చేసి తప్పు చేసిన వాళ్ళ పనిష్ చేసి మళ్ళీ తప్పు చేయాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చి మొత్తం ల్యాండ్ రికార్డ్స్ని అప్డేట్ చేస్తాం. వన్స్ ల్యాండ్ రికార్డ్స్ గారు అప్డేట్ చేసుకోగలిగితే, క్లారిటీ వస్తే then చాలా వరకు మీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్లోకి వస్తాయి. అదే మాదిరిగా మహిళలపైన ఎక్కడ నేరాలు జరిగినా zero tolerance, be clear in that. Law and ఆర్డర్కి టాప్ ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. చాలా ఎక్సర్సైజ్ చేశాం. గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, ఎక్సైజ్ల విషయంలో కానీ, లేకపోతే మాఫియాస్ విషయం కానీ, ఇవన్నీ కూడా చాలా డిస్కస్ చేశాం మనం. అవన్నీ కూడా మీరు పర్ఫెక్ట్గా అమలు చేస్తే, ఒకటి మనం చేసే కార్యక్రమాలు వెల్ఫేర్ చేస్తూనే ఇంకొక పక్కన ఎఫెక్టివ్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటే బెటర్ రిజల్ట్స్ వస్తాయి. ఇది కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది. మద్యం పాలసీలో చాలా స్పష్టత ఇచ్చాం, శాండ్ పాలసీలో చాలా స్పష్టత ఇచ్చాం, గంజాయికి డీ అడిక్షన్ కూడా మీకు అందరికీ ఆదేశాలు ఇచ్చాం. ఎక్కడికక్కడ ఈ కమిటీలు ఏవైతే అనుకున్నావన్నీ పెట్టి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. వైద్య రంగంలో కూడా public health, preventive health, Real time monitoring and క్యూరేటివ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. దాన్ని కూడా ఏ విధంగా తీసుకుపోవాలో తీసుకొస్తాం. ఇంకో పక్క రేషన్ బియ్యం రీసైక్లింగ్ ఎట్టి పరిస్థితుల్లో చెక్ పెట్టాల్సిందే. దానికి ఏ విధంగా వర్కౌట్ చేయాలని మేము కూడా వర్కౌట్ చేస్తాం. దీన్ని ఎవరైతే స్మగ్లర్స్ ఉన్నారో స్మగ్లర్స్కి రాష్ట్రంలో ప్లేస్ లేదు. I'm very clear on that. ఎవరైనా కావచ్చు, ఎంత పెద్దవాళ్ళైనా కావచ్చు, ఎవరైనా సరే ప్రక్షాళన జరగాలి, అది కూడా చేస్తాం. రెండోది, మీ దగ్గర అగ్రికల్చర్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. చిన్న సమస్య కూడా రానిద్దండి. ఎందుకంటే ఫార్మర్ అనేది మనందరం చాలీ చాలని ఆదాయం, అదే సమయంలో క్రాప్ కానీ దెబ్బతింటే అతను మళ్ళా కోలుకోలేని పరిస్థితి వస్తుంది. ఈరోజు దేశంలోనే హైయెస్ట్ డెట్ ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయింది. ఫార్మర్కి పర్ క్యాపిటల్ డెట్ ఎట్టి పరిస్థితులను తగ్గించాలి. కాన్షియస్గా వర్కౌట్ చేస్తాం. ఏ విధంగా చేయాలని అన్నీ చేస్తూ మనం ముందుకు పోదాం. అందుకనే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ పూర్తి చేస్తాం. పోలవరం అక్కడి నుంచి నేరుగా పెన్నా, అదే మరి పోలవరం నుంచి గోదావరి టు బనకచర్ల నీళ్లు తీసుకెళ్ళడం, అదే మరి వంశధార పోలవరానికి కనెక్టివిటీ ఇవ్వడం, ఈ రెండు చేయగలిగితే గేమ్ చేంజర్ అవుతుంది. ఇప్పుడు చేయలేకపోతే ఎప్పుడు చేయలేం. దీనికి కూడా చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాం. ఇయర్ బై ఇయర్ కాస్ట్ పెరుగుతుంది కాబట్టి now are never, దానికి ఏం చేయాలని వర్కౌట్ చేస్తాం. ఇంకొక పక్కన one family one entrepreneur is our policy. ఇది కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ఎంతమంది మీరు రాబోయే రోజుల్లో ఎంఎస్ఎంఈలు ఏ జిల్లాలో ఎన్ని కుటుంబాలకు ఎంతమంది ఉన్నారో లెక్కేస్తాం. మీరు ఇది ప్రమోట్ చేయాలి, అది సక్సెస్ చేయాలి. దానికోసం మీరు ఇప్పటి నుంచి వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఈరోజు నేను చూశాను మీ ప్రజెంటేషన్లు కూడా చాలా క్లియర్గా one is zero poverty, there is no second thought, P4 policy in all walks of life. Even ఎక్కడైనా సరే ఇప్పుడు ఒక డెవలప్మెంట్ వస్తే ఆ డెవలప్మెంట్లో ఫార్మర్స్ని పార్ట్నర్స్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఒక మిత్తలు వచ్చి ఒక స్టీల్ ప్లాంట్ పెట్టినా, రామాయంపట్నంలో పోర్ట్ వచ్చినా, Amaravati model is the best model. దీన్ని ఎక్కడికక్కడ మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఈరోజు నాణ్యమైన విద్యకు కూడా మనం ఇది చేసాం. చాలా స్పష్టంగా ప్రజెంటేషన్ ఇచ్చారు. నాలెడ్జ్ సొసైటీగా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయడానికి మనం ముందుకు పోతాం. ఇది కాకుండా విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ప్రాధాన్యత ఇస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ ఆ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కి సింక్రనైజ్ చేసుకుంటూ ఇచ్చేయడం, జల్ జీవన్ మిషన్, అదే మాదిరిగా అర్బన్ ఏరియాలో ఏదైతే మనం అమృత్ కార్యక్రమం ద్వారా ఎవ్రీ ఇంటికి ట్యాప్ వాటర్ ఇవ్వడం ఒక ఆబ్జెక్టివ్. అది కాకుండా సూపర్ 6లో పెట్టుకున్న మెయిన్ కాన్సెప్ట్ ఇది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అమలు చేస్తాం. ఇంకో పక్క నరేగా is the game changer. మీరు ఏ జిల్లాలో ఎంత లేబర్ కాంపోనెంట్ క్రియేట్ చేయగలిగితే అంత మెటీరియల్ కాంపోనెంట్ వస్తుంది, 60-40. దాంట్లో మీరు ఎంత సమర్థవంతంగా పనిచేయగలిగితే, ఇది ఎవరి రికమెండేషన్ అవసరం లేదు, ఇది డిమాండ్ డ్రివెన్ ప్రోగ్రామ్. ఒకప్పుడు 2000 కోట్లు వాడేదాన్ని నేను 10,000 కోట్లకు తీసుకెళ్ళాను. ఇప్పుడు మినిమం వేజెస్ కూడా ఒకసారి చూడండి, వేరే రాష్ట్రాల్లో ఎక్కువ ఉంటే మినిమం వేజెస్ కూడా పెంచుదాం, నష్టం లేదు. ఒకసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా మనం చూసుకుంటే ఇండెక్స్ని బట్టి, ఇన్ఫ్లేషన్ బట్టి ఎక్కడెక్కడ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అదే మరి సంక్షేమ హాస్టల్స్ ఇప్పుడే మాట్లాడాం, దానిపైన కూడా మీరు ఎక్కువ వీలైనంత వరకు అప్పుడప్పుడు సంక్షేమ వెల్ఫేర్ హాస్టల్స్కి వెళ్తే మీకు చాలా వరకు ఇది వస్తుంది. ఇంకొక పక్క పవర్, నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఇది గేమ్ చేంజర్. మీరు ఏం చేస్తారో ఎట్లా చేస్తారో వర్కౌట్ చేయండి. గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్నిటిపైన సోలార్ రావాలి, అదే మాదిరిగా రూఫ్ టాప్ సూర్యఘర్ రావాలి, అదే మరి కుసుమ్ కింద ఉపయోగించుకోవాలి. It is a very big program. Make it a policy to review every month. First ఇంకోటి కూడా చెప్తున్నా, ఇప్పుడు కానీ ఉపయోగించకపోతే ఆఫ్టర్ సమ్ టైం ఆంక్షలు పెడతారు, ఆంక్షలు పెడితే మళ్ళీ మనం చేయలేం. కాబట్టి దీన్ని మ్యాక్సిమం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరందరూ కూడా వెబ్సైట్స్ పెట్టుకొని ఎక్కడికక్కడ మీరు చేసే కార్యక్రమాలు కూడా లైవ్లో పెట్టండి, ప్రజలకు వెళ్ళాలి. గవర్నమెంట్ పాలసీలన్నింటిలో ప్రజల్ని అనుసంధానం చేయాలి, ప్రజల్లో అవేర్నెస్ రావాలి. గవర్నమెంట్లో భాగస్వాములు మీరందరూ కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఈ 10 ప్రిన్సిపల్స్ నేను చెప్పాను. ఈ 10 ప్రిన్సిపల్స్ని అమలు చేయడంలో మీ ప్లానింగ్ అంతా కూడా ఇన్ అండ్ అరౌండ్ వస్తుంది. కారణం మిగిలిన మీ క్రియేటెడ్ ఏడైనా ప్రిన్సిపల్స్ అయితే 10 ప్రిన్సిపల్స్ ఉంటాయి, అది కూడా మీరు చేయాల్సిందిగా నేను కోరుకుంటూ వండర్ఫుల్ ప్రజెంటేషన్ చేశారు. మేము కూడా మొత్తం స్టడీ చేస్తాం. ఒకవేళ అన్నీ కూడా మీకు సర్క్యులేట్ చేస్తాం. ఒకవేళ మీ కలెక్టర్స్లో బెస్ట్ ప్రాక్టీసెస్ ఉంటే అవన్నీ మీకు అన్వయించేవి ఉంటే అవి కూడా మీరు ప్రాక్టీస్ చేయండి, మీరు యాడ్ చేసుకోండి, నథింగ్ రాంగ్ ఇన్ it. ఇక్కడంతా మనం కూర్చునింది బ్రెయిన్ స్టామింగ్ కోసం. 2 days brain storming చేశాం. సో మెనీ ఇన్నోవేటివ్ ఐడియాస్ వచ్చాయి. 10 మంది మాట్లాడుతూ ఉంటే ఆలోచనలు వస్తాయి. ఆ 10 ఆలోచనల్ని ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా కొన్ని ఇష్యూస్ వచ్చే పరిస్థితి వస్తుంది. అవన్నీ చేయాల్సిందిగా నేను కోరుకుంటూ ఫైనల్గా ప్రజలందరూ హ్యాపీగా ఉండాలి. నేను నిన్న కూడా చెప్పాను, నేను బయట వచ్చినప్పుడు అదే చూస్తున్నాను. మిమ్మల్ని చూసినా నన్ను చూసినా ప్రభుత్వాన్ని చూస్తే ప్రజల్లో ఒక సాటిస్ఫాక్షన్ కనపడాలి, టుమారో మీద హోప్ ఉండాలి. దీనికోసం నేను ఎప్పటికప్పుడు ఒక పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్, దీనికి కూడా మేము సర్వేలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే నేను ఒకటే చెప్తాను మీకు, పబ్లిక్ని మనం మోటివేట్ చేస్తూ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం మీరు పనిచేస్తే పబ్లిక్ మీతో ఉంటారు. లేకపోతే వాళ్ళు ఒకటి ఆలోచించి మీరు ఒకటి చేస్తే మాత్రం వాళ్ళు మనతో ఉండే పరిస్థితి లేదు. I same. అందుకే మీ అందరు గుర్తుపెట్టుకోవాలి, నేను 95 CM అని చెప్పాను. నేను 95 CMలో ఎవ్రీడే క్రియేటివిటీ ఉండేది. ఎవ్రీ క్రైసిస్ని ఆపర్చునిటీగా తీసుకునేవాళ్ళం. ఆ రోజు ఎవ్రీ యాక్టివిటీ మీరు చూస్తే అనేక రకాలైనటువంటి పబ్లిక్ క్యాంపెయిన్ మోడ్లో వెళ్ళాము. ఈరోజు పెట్టిన సెల్ఫ్ హెల్ప్ గ్రూపులన్నీ అప్పుడు పెట్టిన గ్రూపులే. అవి దేశంలో కూడా ఈరోజు ఆదర్శమయ్యే పరిస్థితి వచ్చింది. విద్యా కమిటీ తీసుకోండి, వన సంరక్షణ సమితులు తీసుకోండి, డ్వాక్రా సంఘాలు తీసుకోండి, సాగునీటి సంఘాలు, ఆల్మోస్ట్ ఆల్ these things ఆ రోజు తీసుకొచ్చిన కమిటీసే వచ్చాయి. కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కోరేది, మళ్ళీ నెక్స్ట్ మీటింగ్కి మీరు చేసే పనులు మీ జిల్లాలో ప్రభుత్వం పైన ఉండే అభిప్రాయాన్ని కూడా మేము బేరీ చేస్తూ ఉంటాం. కాబట్టి ఎవ్వరు చెప్పినా it is a political governance. Political గవర్నెన్స్లో ఒక రాజకీయ పార్టీగా మేము ఎలక్షన్కి వెళ్ళాం, ప్రజల మ్యాండేట్ ఇచ్చారు. మళ్ళీ ప్రజల మ్యాండేట్ని మేము ఏ విధంగా నిలబెట్టుకోవడానికి పనిచేస్తాం. దాన్ని మీరంతా కూడా ఎగ్జిక్యూట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా ఎమ్మెల్యేలందరినీ ఇన్వాల్వ్ చేయాలి. అట్ the same time వాళ్ళు చెప్పిన తప్పుడు పనులు ఉంటే మాత్రం మీరు చేస్తే మాత్రం అది పార్టీకి చెడ్డ, గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది. I'm very clear. Me collectors అందరికీ, ఎస్పీలందరికీ కూడా క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. పబ్లిక్ గవర్నెన్స్ ఉండాలి, పొలిటికల్ గవర్నెన్స్ ఉంటుంది. పొలిటికల్ గవర్నెన్స్లో కూడా డూస్ అండ్ do NATS ఉంటాయి. ఇది వ్యూలో పెట్టుకొని ముందుకు పోవాల్సిన కోరుకుంటూ, I'm only a team leader, be clear. I'm available for you at any time 24/7. Anything you want tell, you can tell frankly, I will listen. At the same time non performance ఉంటే మాత్రం నేను మీకు నమస్కారం పెడతా. నేను ముందుకు ఎవరు మీరే కాదు, ఈ పక్క కూర్చున్నాడు కానీ ఆ పక్క కూర్చున్నాడు కానీ, ఈ పక్క కూర్చున్న మంత్రులు కూడా అది చెప్తున్నాను. All ministers I'm all reviewing, all secretaries ఒకసారి రివ్యూ చేసుకుంటున్నా, మీది కూడా 6 నెలలు ఒకసారి రివ్యూ చేసుకుంటున్నాను. రివ్యూ చేసుకున్న తర్వాత రైట్ మ్యాన్ని రైట్ పొజిషన్లో పెట్టి నా గోల్ ఒకటే, మళ్ళీ దగాబడ్డే రాష్ట్రాన్ని లైన్లో పెట్టాలి, మళ్ళీ అభివృద్ధి చేయాలి. 2047కి తెలుగు కమ్యూనిటీ ప్రపంచం మొత్తం నెంబర్ 1గా ఉండాలి, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉండాలి. ఇది సాధ్యం. దానికి మీ అందరూ సహకరించాల్సిందిగా మరొక్కసారి అందరిని కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఇప్పటికే బాగా లేట్ అయింది, 11 అవుతా ఉంది, 10:42.
10:42 అయింది. ఇప్పుడు మిమ్మల్ని at the end of the day will have something dinner also. I will also be there. Will have dinner and then will disperse.
Sir, thank you, sir. As per convention, sir, I'll just invite the senior most collector, sir, Nagalakshmi, for a vote of thanks.
Sir, just 1 minute, sir.
Sir, small intervention, sir, in between, sir, last point, one చిన్న small విజ్ఞప్తి, sir.
Concluding remarks.
Sir, ఒకటి sir, అంటే yes sir, just the announcement, sir.
Announcement for tomorrow, right? Yeah.
Before that, sir, ఇందాక మీరు అడిగినప్పుడు I just checked up, sir, the for all the collectors district plan, sir, all 26 లో తయారు చేశాము. The committee had looked at the approach, the innovations and the financing, sir. So that marks and all will be chairing and will be telling district, sir. Now tomorrow is a big day, sir, to all the honorable ministers and collectors, all the secretaries and HODs. Tomorrow, Honorable CM has given us time and where there's a big function, mega event, where we are launching the vision and the Padi Sutral we are dedicating to the state and the nation. So this program is, sir, tomorrow morning in the Indira Gandhi Stadium. With your permission, sir, all the collectors we are asking to attend. Districts mobilization is also happening, sir. All the honorable ministers, all the HODs and secretaries also are invited, sir, on your behalf.
It is our function, మనందరి ఫంక్షన్, రాష్ట్ర ఫంక్షన్ కాబట్టి అందరం కూడా అటెండ్ కావాలి. ఇది బిగినింగ్. ఈ యొక్క ప్రైడెస్ట్ మూమెంట్లో మనందరం భాగస్వాములు కావాలి. We have to contribute. We are all partners in that. I'm very happy. Tomorrow personally I'm inviting all of you to join the function, and also it is your function, it is our function. Thank you.
Sir, thank you very much, sir. This is closing remarks, half a minute only. Half a minute.
మీరంటే మాకు భయం ఉంది.
Only, sir, half a minute.
Okay, carry on.
Sir, we are very sure that under your stewardship in the year 2024, Andhra Pradesh would really become Swarna Andhra Pradesh. Amaravati will become a truly international city. Sir, here only one point I would like to make. India is the most populous nation in the world today. New Delhi is the capital. We tried to conduct Asian Games, and you are aware how hard it was for capital city to do that. Sir, only నేను ఎప్పటికీ తమరికి చెప్దాం అనుకుంటున్నాను, ఎక్కడ పిచ్ చేద్దాం? Where do we pitch Amaravati, sir? I would like to pitch it
No, అమరావతిని ఎక్కడ పిచ్ చేయొద్దండి.
sir.
Don't make it no, don't make it controversy.
అంటే
Amaravati new city, one of the best city. It will be one of the model city కింద తయారవుతుంది. ఆటోమేటిక్గా Amaravati will survive on its own. That is our aim. Will work it out. You are all going to be partners in that. You will be proud of it. Another 3 years you will see the change. After 5 years you are going to see the change. Once momentum start అయినాక ఇటు ఆగదు.
thank you.
Visakhapatnam ఆగదు, అమరావతి ఆగదు, తిరుపతి ఆగదు. ఓన్లీ ఆ మూమెంటం రావడమే ఇంపార్టెంట్. ఆ మూమెంటం వస్తుంది. వన్స్ వచ్చిన తర్వాత మీరే చూస్తారు.
Yes.
Thank you, sir.
You are going to Hyderabad ఎట్లయితే విట్నెస్ చేశారో అమరావతిని కూడా అదే విధంగా విట్నెస్ చేయబోతున్నారు.
Sir, నేను I'm conceiving of a far better city than Hyderabad, sir.
No, డెఫినెట్గా it is a green field. Hyderabad is a brown field city, be clear. It is green field. హైదరాబాద్కి నాకు కొన్ని కన్స్ట్రైంట్స్ ఉన్నాయి. హైదరాబాద్ సికింద్రాబాద్ ఉంది, థర్డ్ సిటీ సైబరాబాద్ డెవలప్ చేశాం. ఇది అట్లా కాదు. ఈ city green field city, everything is creative. Sky is the limit for creation. ఈ మాదిరిగా స్ట్రైట్ రోడ్స్ అక్కడ రాలేదు. అప్పుడు కూడా నేను చెప్పాను, కానీ ఆ గుట్టల్లో కూడా కొట్టమన్నాను, అవి కొట్టలేకపోయారు. కొన్ని దగ్గరలో ఎత్తుపల్లాలు పెట్టారు. But that city is beauty is different, this is different.
Thank you, sir.
Yes, Nagalakshmi.
Sir.
Work hard, be proud to be a part of Team cbn. Our slogan is one, only one, Teams Chandrababu Naidu garu will create history working together. Thank you. Nagalakshmi garu, మీరే.
Sir. Sir, good evening, sir. Sir, it is an immense privilege to propose today's vote of thanks on behalf of all collectors, sir. Sir, this two-day conference under your leadership has been a masterclass in innovation, people-centric governance, and strategic thinking, sir. I would like to assure you, sir, that we as collectors will engage with citizens in a patient and empathetic manner and strive to foster positive public perception, sir. In addition, we will take forward the concepts of real-time and hybrid governance and also enhance the speed of doing business and governance in the state and strive to build a healthy, wealthy and happy Andhra Pradesh, sir. Sir, you have often mentioned that crisis is an opportunity. We will definitely imbibe and approach governance with this mindset, sir. Sir, on behalf of all collectors, I extend our deepest gratitude to you for being a constant source of guidance and inspiration, sir. Sir, I would also take this opportunity to express my heartfelt gratitude to the Deputy Chief Minister, to the Finance Minister, Revenue Minister, and all the Council of Ministers for their invaluable guidance and perspective, sir. I would also like to thank CS sir for his unwavering support and motivation, sir. I would also like to thank Special CS Sisodia sir, who like Jambavan inspires us all Hanumans to realize and unleash our true potential, sir. I would also take time to thank all the respected secretaries and HODs of all departments, sir, for their clear instructions and directions, sir. I would like to express my gratitude to CCLA ma'am, secretaries of the CM office, sir, officials from Revenue, GAD, Protocol, IT, CRDA, INPR department, and also officials of NTR and Guntur district for making meticulous arrangements for smooth conduct of this program, sir. Thank you again, sir, for this unparalleled opportunity to learn, introspect, and align ourselves with your vision for Swarnandhra Pradesh. Thank you, sir. Thank you, everyone.
Thank you, thank you.
Please join for dinner. I request all of you. Thank you.
कब का है सर, सीएम साहब कभी रेस्ट नहीं करते सर, नारायणा साहब से I said, ask Mr. Narayana, he doesn't rest.